ఈరోజు ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం అందరికంటే ముందు పోరాటం చేసిన వీరుడు రామ్జీ గోండు. ఇవాళ రామ్జీ గోండు పేరు మీద ఇవాళ ఇక్కడ ఆదివాసీ భవన్ కట్టడం చాలా గర్వకారణం. గతంలో ఏం జరిగిందో అవన్నీ కూడా మర్చిపోండి. ఇప్పుడున్న పరిస్థితి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆదివాసుల కోసం ఏ ఏ పని చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్లేస్ ఏదైతే ఉన్నదో ఈ విభే విభేదాలలో ఉన్నది, దీన్ని ఖచ్చితంగా నేను కంది శ్రీనివాస్ రెడ్డి ఇద్దరం కూడా కలిసి ఈ మీకు ఖచ్చితంగా మేము పట్టా చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఐదు లక్షలతోటి మీకు కాదు కాబట్టి మేము రాగానే చెప్పడం జరిగింది. ఇంకో ఐదు లక్షలు ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మడావి రాజు గారు ఇరవై లక్షలు కావాలన్నారు. తప్పనిసరిగా మేము ఇరవై లక్షలు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. కానీ స్థానిక ఎన్నికలలో మీరందరూ కూడా ఆదివాసులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే అనేక పరిప ప్రభుత్వాలు చూసినారు, ఆదివాసులను ఏ విధంగా మోసం చేసినాయే ఆ ప్రభుత్వాలు మీకు తెలుసు. ఇవాళ ఆ కుమ్రంభీము జిల్లాలో టైగర్ జోన్ కారిడార్ పేరు మీద దాదాపుగా మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్ని లేపడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కుట్ర పన్ని మొన్ననే దాన్ని గతంలో పరిపాలించిన ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము దాన్ని ప్రపోజల్స్ ప్రతి ప్రపోజల్స్ పంపితే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదివాసులు ఆగమైతరా ఆగంగారా అనే అవగాహన లేకుండా ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎంపీకి అయితే అస్సలే అవగాహన లేదు, దేని మీద అవగాహన లేదు, ఆదివాసుల మీద లేదు. మరి కేంద్ర ప్రభుత్వం ఏమైనా జీవోలు తెస్తున్నా ఆదివాసులకు అన్యాయం చేసే జీవోలు తెస్తూనే ఆ జీవో ఎప్పుడు వెళ్ళింది తెలియదు, ఏమీ తెలియదు. కేవలం ఏంటంటే ఆదివాసులను మోసం చేయడం, ఎవరన్నా ఏమన్నంటే ఆదివాసుల మీద విరుచుకుపడడం తప్ప వేరేది కాదు. కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా ఖచ్చితంగా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆదివాసులకు రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా అండగా ఉంటుంది. ఫార్టీ నైన్ కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్ణయం చేసుకుని రద్దు చేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా రాబోయే రోజులలో ఇరవై ఏడు తేదీన అనేక సంఘాలు అనేక రకాల కుంపట్లు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా నడుస్తున్నాయి. కాబట్టి సమాజానికి ఒక మంచి సంఘం కావాలి. కాబట్టి దానికోసం ఇరవై ఏడు తారీఖు నాడు ఆదిలాబాద్లోనే రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా రావాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆదివాసీ సోదరులకు ఇవాళ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఏంటంటే, మీరు ఇవాళ సోషల్ మీడియాలో వాట్సాప్లలో వేరే ప్రోగ్రామ్స్ ఏమీ పెట్టకండి. కేవలం రామ్జీ గోండు ఏదైతే ఆదివాసీ భవనం ఇవాళ భూమి పూజ చేసినాం అనేది అందరూ మీరు ప్రతి ఒక్కరూ ఇవాళ టోటల్గా ఏ వాట్సాప్ చూసినా అదే ప్రచారం ఉండాలా, అయితేనే ఆదివాసులకు కూడా అరే కరెక్టే రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసుల కోసం చేస్తుంది అనేది ఒక నమ్మకం కలుగుతుంది. కాబట్టి ఆ సమాచారం ఇచ్చే బాధ్యత కూడా మీ మీద ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ అండగా ఉంటూ మీ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కారం చేయడానికి మేము తప్పనిసరిగా ఇక్కడ లేకుంటే సీఎం దగ్గర వరకన్నా పోయి ఖచ్చితంగా చేస్తామని కూడా మరొకసారి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.
ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధుల కింద ఆదివాసీల కోసం ఐదు లక్షల రూపాయలు ఎస్డిఎఫ్ నిధుల్ని కేటాయించేటువంటి అదృష్టం నాకు దక్కింది. దీనికి నేను మనస్ఫూర్తిగా గత ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి మా అక్క మంత్రివర్యులు, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ మంత్రి గారు సీతక్క గారు, ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆదివాసీలు వాళ్ళ ఐక్యత, వాళ్ళ యొక్క పట్టుదల, కష్టజీవులు, బోలా మనుషులు, నిరంతరం అడవిని నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు వ్యవసాయాన్ని నమ్ముకున్నారు. వారందరికి కూడా ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఈ భవన నిర్మాణానికి ప్రత్యేకంగా నా చేతుల మీద నుంచి కేటాయించే అవకాశం ఆ భగవంతుడు ప్రసాదించిండ్రు, జంగుబాయి ప్రసాదించిండ్రు. కొమరం భీం గారి, రామ్జీ గోండు గారి ఆశీస్సులతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మనస్ఫూర్తిగా నేను ఆదివాసీలకు కృతజ్ఞతలు, అభినందనలు. గత ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో ఆదివాసీ బిడ్డలు నన్ను ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం మట్టుకు మా కంది సీనన్న అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆదరించారు. దాదాపు ఇరవై మూడు ఆదివాసీ గూడాలల్లా నాకు మెజార్టీ ఇచ్చిండ్రు. మీ మేల్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి యాభై దాదాపు నలభై ఎనిమిది వేల ఓట్లు, అంటే యాభై వేల ఓట్లు సాధించడం మొట్టమొదటిసారి ఇది. మీ అందరి ఆశీర్వాదం వల్లనే ఇది సాధ్యమైంది, మీ కృషి వల్లనే సాధ్యమైంది. మీ బిడ్డగా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. మీ సమస్య లేదున్నా కూడా అటు సీతక్క గారి దృష్టికి కానీ, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కానీ తప్పకుండా తీసుకెళ్తా. ఆదివాసీలందరూ కూడా నేను మా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలు కల్పించింది. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు దాదాపుగా డెబ్బై శాతంకు పైగా ఉద్యోగాలు ఆ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. ఆదివాసీ బిడ్డల్ని, ఆడపిల్లల్ని, మగపిల్లల్ని మంచిగా చదివించి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేటట్టుగా ప్రోత్సహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.